హాయ్ అండి అందరికీ. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన యూట్యూబ్లో చాలామంది చూసే ఉంటారు. వీడు వీడి పేరు భాను మేకల. వీడు జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ వీడియోలు చేస్తాడు. అలాగే క్రైస్తవ్యం గురించి నేను పోరాటం చేస్తున్నాను, ఏదైతే హిందూ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మతోన్మాదులని, కొంతమంది హిందూ పేరుతో కూడా తప్పులు చేసే వాళ్ళు ఉన్నారు, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కొంతగా వాళ్ళ ఎక్కెక్కని చేసే వాళ్ళు కొంతమంది అయితే, ఈ క్రైస్తవ ముసుగేసుకుని వాళ్ళని రెచ్చగొట్టి ఈ క్రైస్తవ్యం మీద దాడులు చేసే విధంగా ప్రేరేపించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈ విధంగా హిందువుల్ని కొంతమందిని రెచ్చగొట్టి క్రైస్తవ్యుల మీదకి ప్రేరేపించి వాళ్ళు క్రైస్తవుల మీద దాడులు చేసే విధంగా కూడా వాళ్ళని రెచ్చగొట్టే కోవలోకి చెందినవాడే ఈ భాను మేకల. ఈ భాను మేకల అన్నవాడు నేను జర్నలిస్ట్ అని చెప్తాడు, అదే నేను క్రైస్తవుడిని అని చెప్తాడు. నేను మరీ ఇంకొక నేను అంబేద్కరిస్ట్ని, అంబేద్కర్ కోసం నేను రాజ్యాంగం గురించి మాట్లాడతానంటాడు. ఇంకొకసారి నేను ఏ మతానికి సంబంధించిన వాడు కాదు, మొత్తం అంతా మన భారతదేశంలో మన ఆంధ్రలో అందరూ కూడా ఎవరు తప్పు చేసినా కూడా నేను నిలదీస్తాను, నేను అడుగుతానని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. కానీ వీడి ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుల్ని టార్గెట్గా వీడు క్రైస్తవుల మీద కక్షపూరితంగా క్రైస్తవ ముసుగేసుకుని వచ్చి, అదేవిధంగా జర్నలిజం అనే జర్నలిస్ట్ అనే ముసుగేసుకుని వచ్చి వీడు ఈ క్రిస్టియన్స్ హిందూ ముస్లిం మధ్యన చాలా గొడవలు పెడతా ఉన్నాడు. చాలా చాలా గొడవలు పెడుతున్నాడు. కానీ వీడు మాట్లాడేదంతా కూడా నేను క్రిస్టియన్స్ గురించి నేను పోరాడుతున్నాను, చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, అదేవిధంగా క్రిస్టియన్స్ పాస్టర్ల మీద దాడులు జరుగుతున్నాయి, వాటిని అన్నీ నేను ప్రశ్నిస్తాను, ఎదుర్కొంటాను, నా మీద కేసులు పెట్టినా నేను భయపడనని చెప్పేసి ఇలా రెచ్చగొడుతూ హిందువులను ముఖ్యంగా రెచ్చగొట్టి క్రైస్తవుల మీదకి వీడు పంపించే ప్రయత్నం అయితే వీడు బాగా చేస్తున్నాడు. వీడు ఇక్కడ ఒక మాట, ఎవరైతే రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి ఏదైతే క్రైస్తవుల మీద చర్చిల మీద ప్రతి చోటగా అటు ఇటు వెళ్ళి అతను తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటాడో అలాంటి వాళ్ళని రెచ్చగొట్టి ఇంకా క్రిస్టియన్స్ని తిట్టించే ప్రయత్నం చేస్తాడు. ఒక్కసారి జర్నలిస్ట్ అంటున్నాడు కదా, జర్నలిస్ట్ అంటే దానికి కొన్ని విలువలు ఉంటాయి. జర్నలిజం అంటే మరి జరుగుతున్న అన్యాయాల్ని బయట పెట్టడంతో పాటు సామరస్యాన్ని పాటించే విధంగా కొన్ని మంచి సూచనలు చెప్తారు, లేకపోతే మంచి చెడులు చెప్తారు. ఈ విధంగా జర్నలిజం అనేది చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితి. కానీ ఆ జర్నలిజం ముసుగేసుకుని వీడు రాధా మనోహర్ దాస్కి ఫోన్ చేసి వీడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. వీడు అసలు జర్నలిజం అంటారా, లేదంటే క్రైస్తవుల కోసం నిజంగానే పనిచేస్తున్నాడా, క్రైస్తవుల కోసం అని ఎవడన్నా నమ్ముతాడా? ఇలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళని ఫోన్లు చేసి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ చేత మాటలు మాట్లాడించి మళ్ళీ క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు, చర్చిలు కూలగొట్టేస్తున్నారు, నేను పాస్టర్ని కొట్టేస్తున్నారు, నేను వాళ్ళ పక్షాన మాట్లాడతానంటే ఎవడన్నా నమ్మశక్యంగా ఉంది? ఒక్కసారి రాధా మనోహర్ దాస్కి ఫోన్ చేసి వీడు ఏం మాట్లాడుతున్నాడో, వీడు అసలు జర్నలిస్టా కాదన్నది ఒకసారి మీరే ప్రశ్న ఆలోచన చేయండి.
ఆ హరే కృష్ణ గురూజీ,
నాన్న ఎవరు?
నేను నీ మొగుణ్ణి,
ఎవరండి?
నేను నీ మొగుణ్ణిరా దాసు.
సరే, సరే,
నేను నూనాగిన పాలెం నుంచి చేస్తున్నా.
ఏయ్, నేను తెగితే పుట్టిన లంచా కొడకా.
అది ఇక అంతకు మించి మాట్లాడ్డే కాడు, చూశారుగా, అంతకుమించి మాట్లాడ్డాడు.
చూసారా ఇప్పుడు ఈడు ఈడేం మాట్లాడాడని రాధా మనోహర్ దాస్ మాట్లాడతాడు? దేని గురించి మాట్లాడాలి రాధా మనోహర్ దాస్? ఈడు ఫోన్ చేసి ఏం మాట్లాడాడు రాధా మనోహర్ దాస్కి? అలా రెచ్చగొట్టే కదా వీడియో కూడా తీసి పెట్టుకున్నాడు. అదేవిధంగా వీడు నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను, నేను అనాథులకు అది చేస్తున్నాను అని చెప్పేసి ఎవరన్నా నాకు తెలిసి ఈడే కొంతమందిని సృష్టించుకుంటాడు. సేవా కార్యక్రమాలు అని చెప్పేసి ఒక వీడియో పెడతాడు, ఇలాగ ఇబ్బందులో ఉన్నారు అది ఇదని, అది పోస్ట్ చేసుకుంటాడు. మళ్ళీ ఎవరన్నా కొంచెం మనసు కరిగి బాధల్లో ఉన్న వాళ్ళకి మనం ఏదో చేద్దారని ఎవరన్నా సహాయం ఇచ్చారనుకో, అది అట్టుకెళ్ళి మళ్ళీ వీళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ దాన్ని వీడియో తీసుకుని మళ్ళీ పోస్ట్ చేసుకుంటాడు. వీడు మీడియేటర్గా ఉండి వీడు వీడియోలు వైరల్ చేసుకుంటాకి, వీడు వీడియోలు ప్రచారం చేసుకుంటానికి, ఆ వీడియోల ద్వారాగా యూట్యూబ్లో ఇన్కమ్ చేసుకుంటానికి వీడు ఒక బిజినెస్గా ఎంచుకున్నాడు. దీంతో పాటు వీడి గతంలో ఒక శశి టీవీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ పనిచేసేవాడు. వాళ్ళు వీడిని బయటికి గెంటైతే, నేను అసలు విషయం ఏంటంటే కొంతమంది పాస్టర్లు ఉన్నారు, ఫేక్ పాస్టర్లు చాలామంది ఉన్నారు, యూట్యూబ్ పాస్టర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళు అందరికీ ఏదో చెప్తున్నానని యూట్యూబ్లో నాలుగు మాటలు చెప్పేసి వాళ్ళు ఫోన్పేలు జీపేలు ఇవన్నీ పెట్టి స్కానర్లు అవన్నీ పెట్టి వాళ్ళ ప్రజల దగ్గర డబ్బులు లాగుతారు. వీడు ఎంత తెలివైనవాడు అంటే ఈ భాను మేకలు అన్నవాడు వాళ్ళకే టోకరా వేసాడు. వీడు ఎలాగ వాళ్ళ పర్సనల్ గ్రూపులో వీడు యాడ్ అయ్యి, నేను క్రైస్తవుల కోసం నేను ఎంత కష్టపడుతున్నాను, నా మీద ఎన్ని కేసులు పడుతున్నాయి, నాకు కొన్ని ఎక్విప్మెంట్లు కావాలి, నేను సొంతంగా ఛానల్ పెట్టాలనుకుంటున్నాను, నేను క్రైస్తవుల కోసం పనిచేయాలనుకుంటున్నాను, మీరందరూ నాకు అవి కావాలి, కెమెరాలు కావాలి, ఆఫీస్ కావాలి, ఇవన్నీ మైకులు కావాలని వాళ్ళ దగ్గర టోకరేసి డబ్బులు లాగినటువంటి గనుడు. అంత తెలివైనడు వీడు, అంత మోసగాడు.
వీడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్తాడు, రాజ్యాంగం అంటాడు, అది ఇది అంటాడు. కానీ వీడు బాబు బాబు జగజ్జీవన్ రావు గారిని ప్రోత్సహిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ని అనేక సార్లు వీడు దుర్భాషలాడిన వ్యక్తి. వీడు బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పవాడని చెప్తూనే అవతల వాళ్ళ చేత బాబాసాహెబ్ అంబేద్కర్ని బూతులు తిట్టింటుంటాడు. అది ఒక్కసారి గతంలో ఎవడైతే అఘోరా అన్నవాడు మరి చాలా హల్చల్ చేశాడు కదా, వాడు మాట్లాడిని వాడికి ఫోన్ చేసి వీడు బాబాసాహెబ్ అంబేద్కర్ తరఫున మాట్లాడుతున్నట్టే మాట్లాడి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎంతలా తిట్టించాడు ఒకసారి ఇది వినండి ఒకసారి
మీ ప్రకారం చేసుకున్నారు. కానీ అంబేద్కర్ గారిని అయితే అలా అనకూడదు. అది
అలా ఓకేనా? అంబేద్కర్ అంటే నా పేరు రాసుకోండి.
తప్పండి, అట్లా అనకూడదు. ఆయన మహానుభావుడు అంబేద్కర్.
ఏ అడవి సరేనా? రాసుకోండి, కేసులు పెట్టుకోండి. నా కొడకల్లారా, మంచిగా చెప్తున్నా, ఇంతసేపు శాంతిగా చెప్పాను, రెచ్చగొడుతున్నారు, మరీ రెచ్చగొడుతున్నారు. మీ అమ్మ పెట్టుకో, కేసు పెట్టుకో. నా రుక్తాన్ని ఈ అమ్మ అడ్రస్ తెలుసుకొని వచ్చి
సరే, ఎదురు చూస్తూ ఉంటాం మీరు నరుకుతారని చెప్పి.
ఒకసారి ఆడు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడండి,
సో ఇది
చూసారా? కనీసం మరొక్కసారి జస్ట్ ఒకసారి
నేను ఏది అడ్డు చెప్పలేదు, మీ ఇష్టం మీ ప్రకారం చేసుకున్నారు.
ఎక్స్ప్రెషన్ చూడండి, వీడికి ఏమన్నా చిన్న బాధ అని అనిపించింది మాడు మాట్లాడే
కానీ అంబేద్కర్ గారిని అయితే అలా అనకూడదు. అది
అలా ఓకేనా?
మాటలు.
అంబేద్కర్ అంటే నా పేరు రాసుకోండి.
తప్పండి, అట్లా అనకూడదు. ఆయన మహానుభావుడు అంబేద్కర్.
ఏ అడవి సరేనా? రాసుకోండి, కేసులు పెట్టుకోండి. నా కొడకల్లారా, మంచిగా చెప్తున్నా, శాంతిగా చెప్పాను, రెచ్చగొడుతున్నారు, మరీ రెచ్చగొడుతున్నారు.
ఇది క్లియర్గా కనిపించట్లేనట్టుంది, బ్లాక్గా ఉంది ఇది.
మీ అమ్మ
వీడి ఫేస్లో అసలు ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ ఏమైనా ఉన్నాయా? అసలు ఏమైనా బాధ కలుగుతుందని అన్ని బూతులు తిడుతున్నాడని ఎంత హ్యాపీగా ఉన్నాడో చూసారా?
పెట్టుకో, కేసు పెట్టుకో. నా రుక్తాన్ని ఈ అమ్మ అడ్రస్ తెలుసుకొని వచ్చి.
సరే, ఎదురు చూస్తా ఉంటాం.
చూసారా? ఈడు బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు అని చెప్తూనే వాళ్ళని బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళని ఇంకా తిట్టిస్తున్నాడు. మీరు ఆడ అవసరమైతే కేసులు పెట్టుకోవడానికి ఖచ్చితంగా మాట్లాడు. అది స్టార్టింగ్లో అయితే ఈ బీప్ సౌండ్ కూడా లేకుండా రిలీజ్ చేశాడు. చాలామంది విన్న తర్వాత మళ్ళీ దాన్ని బీప్ సౌండ్ పెట్టి మళ్ళీ ఎడిట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మాటలో బూతులు తిట్టించాడు ఈడు అఘోరి గారి చేత బాబాసాహెబ్. మరి ఈడు నేను న్యాయం కోసం లేదా దానికోసం పోరాడుతానన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ నన్ను తిట్టి ఈడు లైవ్లోనే ఈడితోటే మాట్లాడినప్పుడు మరి కేసు ఎందుకు పెట్టలేదు? ఈడు కావాలని అలా మాట్లాడుతుంటాడు. ఈడు ఒక స్ట్రాటజీ, ఈడు సేవా కార్యక్రమాలు అని చెప్పేసి వీడియోలు పెట్టడం, దాని మీద వచ్చి ఇన్కమ్ తీసుకోవటం, మళ్ళీ ఎవరో ఇచ్చింది ఒక పదివేలు వస్తే అందులో ఐదు వేలు ఆరు వేలు వచ్చినాయి అని చెప్పడం, మళ్ళీ దాని మీద యూ యూట్యూబ్లో వీడియోలు పెట్టడం, దాని మీద డబ్బులు చేసుకోవటం. అలా కొంతమంది ఎవరైతే పాస్టర్ ముసుగులో లేకపోతే క్రైస్తవుల మీద దాడులు జరిగిపోతున్నాయని మేము ముందుంటాం, మేము పోరాడతాం, అచ్చేస్తాం ఇచ్చేస్తాం ఎవరైతే అభినయ దర్శనం లేకుంటే అజయ్ బాబు లాంటి వాళ్ళు వీళ్ళతో చేతులు కలిపి, ఎందుకంటే వాళ్ళ చరిత్ర గతంలో మణిపూర్లో దళితుల మీద దాడులు జరిగిపోయినాయి, క్రైస్తవుల మీద దాడులు జరిగిపోయినాయి అని లక్షల కోట్ల రూపాయలు ఏదైతే సోషల్ మీడియాలో మేము సాయం చేస్తామని లాగేశారో వాళ్ళ స్ట్రాటజీ అందుకుని వాళ్ళతో చేతులు కలిపి ఈ రోజుని క్రైస్తవ్యం ముసుగులో, మరొకసారి అర్థం చేసుకోండి, నిజంగా క్రైస్తవుల మీద దాడులు జరగట్లేదు అని నేను అన్ను, జరిగే చోట దాడులు కూడా జరుగుతున్నాయి. వాటి మీద నిజాయితీగా మాట్లాడేవారు, నిజాయితీగా వాటిని ప్రశ్నించే వాళ్ళు, కేసుల రూపంలో చేసే వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళు ఎవరైతే వాటిని అడ్డం పెట్టుకుని క్యాష్ చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారో ఆ కోవకు చెందిన ఈ భాను మేకల అనేవాడు ఈ విధంగా మరి హిందువుల్ని ప్రత్యేకించి వీడు చేసేదేమి లేదు. వీడు కరుణాకర్ను, లలిత్ కుమార్ను, లేకపోతే ఈ రాధా మనోహర్ దాస్ లాంటి ఫోన్లు చేయటం, వాళ్ళని ఏదో గెలకటం, నేను క్రైస్తవుని అని వీడు చెప్పడం వల్ల వాళ్ళకి ఫోన్ చేసి ఏదో గెలకటం, వాళ్ళ క్రైస్తవుల మీద దాడులు చేయటం, క్రైస్తవులను తిట్టడం, ఇవన్నీ చేస్తున్నారు. కానీ యాక్చువల్గా వాళ్ళకి క్రైస్తవులతోటి వాళ్ళతోటి యుద్ధం ఇలాంటి ఫైటింగ్ చేయవలసిన అవసరం లేదు. అవసరమైతే ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి, వాళ్ళని వీళ్ళు రెచ్చగొట్టడం, వీళ్ళని వాళ్ళు రెచ్చగొట్టడం, ఈ మధ్యలో వీళ్ళ యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుని లేకపోతే ఆడికి కష్టం వచ్చింది నేను నిలబడదాం, మనందరము చేద్దాం అని సందాలు దండుకుని వీళ్ళు బాగానే ఉంటున్నారు. మధ్యలో అమాయకులైనటువంటి క్రైస్తవులు కానీ ఇలా దాడులకు గురవుతున్నారు. అమాయకమైనటువంటి హిందువులు అలా కేసులు బారిన పడి వాళ్ళ ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళు ఎక్కడైనా వీళ్ళు ఏదైనా హ్యా చాలా హ్యాపీగా ఉన్నారు, ఎక్కడైనా కేసులు ఇరుక్కోవడం, జైలుకి వెళ్ళడం జరుగుతుందా? ఏమీ లేదు. ఇలా ఫోన్లు చేయటం, వాళ్ళని రెచ్చగొట్టడం, బూతులు మాట్లాడించడం, అదిగో క్రైస్తవుల మీద ఇలా జరిగిపోతుందని క్రైస్తవులను రెచ్చగొట్టడం, ఇలాంటి దుర్మార్గమైన పనులు క్రైస్తవ ముసుగేసుకుని, జర్నలిస్టు ముసుగేసుకుని ఇలాగా ప్రజలను తప్పుదోవ పట్టించి లక్షల రూపాయలు కారుల్లో తిరుగుతూ లక్షల రూపాయలు గడించి సూపర్ లగ్జరీ మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళ ఫ్యామిలీని హ్యా హ్యాపీగా చూసుకుంటున్నారు. భార్య పిల్లలకి బంగారాలు, పట్టు చీరలు అన్ని బంగారాలు కొనుక్కుంటున్నారు. పిల్లల్ని మంచిగా చదివించుకుంటున్నారు. కానీ మనకి ఏదైతే సెంటిమెంట్గా క్రైస్తవం అన్న సెంటిమెంటు లేదా దళితం అన్న సెంటిమెంట్ తోటి వీళ్ళ మాటలు నమ్మి మనం అడ్డంగా మోసపోతున్నాం. ఈడొక్కసారి మరొక్కసారి ఏనండి, రాధా మనోహర్ దాసు చేస్తున్నారు కరెక్ట్ అని నేను అన్నాను. కానీ వాళ్ళ చేయటానికి కూడా కారణం ఇలాంటి వాళ్ళే. ఇలాంటి వాళ్ళు చేసే పనుల వల్లే రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు కూడా ఇంకా రెచ్చిపోయి చేస్తున్నారు. దీనివల్ల ఎవరు నష్టపోతున్నారో ఆలోచించండి. మరొక్కసారి ఈడు ఏం మాట్లాడాడో రాధా మనోహర్ దాస్కి ఫోన్ చేసి మరొక్కసారేనండి.
అదే
ఆ హరే కృష్ణ గురూజీ,
నాన్న ఎవరు?
నేను నీ మొగుణ్ణి,
ఎవరండి?
నేను నీ మొగుణ్ణిరా దాసు.
సరే, మీరు ఎక్కడి నుంచి?
నేను నూనాగిన పాలెం నుంచి చేస్తున్నా.
నేను తెగితే పుట్టిన లంచా కొడక.
అది ఇక అంత.
చూసారా, వీడు మాట్లాడి మళ్ళీ ఆడు అతను ఆడు మాట్లాడిన తప్పు అన్నట్టుగా ప్రాజెక్ట్ చేస్తున్నాడు. వీడు ఎలా రెచ్చగొట్టాడు, ఆడు మాట్లాడితే ఇది ఫోన్ కట్ చేసేస్తాడు, మరి ఇంకేం మాట్లాడతాడు? నువ్వు ఫోన్ చేసినప్పుడు మాట్లాడాలనుకున్నది మాట్లాడటం మానేసి ఈ విధంగా మాట్లాడి ఇంకెలా మాట్లాడతాడు వాడు? నువ్వైనా ఇదే మాట్లాడతావు. ఇటు ఇటు చేసి మళ్ళీ ఆ పాస్టర్ మంచోడు కాదని అతని మీద, ఈ పాస్టర్ మంచోడు కాదని ఈ పాస్టర్ మీద, ఆ జాన్ పాల్ మీద ఆ వీడియోలు చేసి నీ మీటింగ్లు ఎక్కడ జరుగుతున్నాయి, ఎక్కడికి నేను వస్తాను, నేను మాట్లాడతాను, నిన్ను అడ్డగింత, ఏమిరా నువ్వేం తోపురా నువ్వు, నాకు అర్థం కాదు. అక్కడ మీటింగుల దగ్గరికి వెళ్ళి నువ్వు అడ్డగింతావా? పాస్టర్ గురించి మాట్లాడుతున్నాడు, నువ్వు వాళ్ళందరి మధ్యనే నువ్వు వీళ్ళ ఒత్తాసు తీసుకుని వాళ్ళతోటి వాళ్ళ పక్షాన్ని నువ్వు మాట్లాడతావా? ఏం మాట్లాడుతున్నావు? మీటింగ్లు ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్తాను, నేను అడ్డగిస్తాను, నేను మాట్లాడతాను, మిమ్మల్ని మీ మీటింగ్లు ఎలా జరుగుతాయి చూస్తాను. ఏం మాట్లాడుతున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? నీ ముసుగు చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియక మోసపోయి ఉండొచ్చు. కానీ నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ని, క్రైస్తవుల్ని అడ్డం పెట్టుకుని నీవు జర్నలిజం అని పేరు చెప్పుకుని ఇలా కుల మతాల మధ్యన గొడవలు సృష్టించి నువ్వు పబ్బం గడుపుకోవాలి, నువ్వు డెవలప్ అవ్వాలని చూస్తున్నావు. ఎట్టి పరిస్థితుల్లో రాధా మనోహర్ దాస్కి ఫోన్ చేసి ఈ విధంగా రెచ్చగొట్టి మాట్లాడినంతో పాటు ఈడు సామాన్య ప్రజల్ని చర్చిలు కూల్ చేస్తున్నారని, పాస్టర్లు కొట్టేసారని, నేను అది చేస్తాను ఇది చేస్తానని, ఫోన్పేలు అవి పెట్టిన సేవా కార్యక్రమాలు చేస్తున్నానని, నేను అనాథ శరణాలయాలు నడుపుతానని చెప్పేసి ఇలా చేస్తున్నటువంటి చేష్టలు కంపల్సరీ వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.